ఉపరాష్ట్రపతి ఎన్నికలు దగ్గర పడుతున్నాయని చెప్పొచ్చు. అలాంటిది ఉపరాష్ట్రపతి ఎన్నికల విషయంలో జగన్మోహన్ రెడ్డి డబల్ గేమ్ ఆడుతున్నారంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూసుకుంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలైతే దగ్గర పడుతున్నాయి. అలాంటిది ఉపరాష్ట్రపతి ఎన్నికల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు డబల్ గేమ్ ఆడుతున్నారంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అంటే సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని కాకుండా డైరెక్ట్గా వాళ్ళని సపోర్ట్ చేయడము ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా చాలా మంది ప్రశ్నలు అయితే వెలువెత్తుతున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు వైసీపీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముందుగా nda కూటమికి మద్దతు ప్రకటించాడు ఆయన ఈ వైస్ ప్రెసిడెంట్ రేస్కి సంబంధించి. రెండోది, రాజ్నాథ్ సింగ్ మాకు ఫోన్ చేశారు అని చెప్పడం అయితే జరిగింది. కానీ బీజేపీ వాళ్ళు ఎక్కడా కూడా ఇంతవరకు మేము జగన్ మద్దతు కోరామని ఎక్కడా ప్రకటించలేదు వాళ్ళు, ఒకటి. రెండోది, అసలు జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా బీజేపీకి వచ్చే నష్టం ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డికి బుద్ధి సిగ్గు లేదా అని అంటున్నారు. ఎందుకంటే nda కూటమిలో ఉన్నది తెలుగుదేశం, జనసేన. వాళ్ళు ఉన్నప్పుడు బీజేపీకి అసలు జగన్మోహన్ రెడ్డి ఏ మొహం పెట్టుకుని మద్దతు ఇస్తారు కదా? అంటే అసలు ఆలోచన లేదా? అంటే ఒక రాజకీయాల్లో ఒక విలువలు లేవా జగన్మోహన్ రెడ్డికి అనేది ఇప్పుడు అందరికీ వస్తున్న ప్రశ్న. ఎందుకంటే అసలు మరి తెల్లారు లేస్తే చంద్రబాబు నాయుడిని తిడతాడు, తెల్లారు లేస్తే పవన్ కళ్యాణ్ని తిడతాడు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఉండే కూటమికి మద్దతు ఇస్తున్నానంటే వాళ్ళ తరఫున వాళ్ళకు కూడా ఇచ్చినట్టే కదా. కాబట్టి ఇది ఎలా చూడాలి? వైసీపీ అసలు ఇంకో పక్క వైసీపీ కార్యకర్తలు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, వాళ్ళకి ఒళ్ళు అంటుకుపోతుంది జగన్మోహన్ రెడ్డిని చూస్తుంటే. ఏంటి ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు ఈయనతోటి ఏంటి అంటే. ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి రెండండి, ఒకటి తను జైలుకి వెళ్లకుండా ఉండడం, రెండు తను చేసిన అక్రమాలు బయటికి రాకుండా ఉండడం. వీటి కోసం ఆయన ఎంత నీచానికైనా దిగుతాడు, లేదా ఎంత కిందకైనా వస్తాడు ఆయన. అంటే మాట తప్పను మడమ తిప్పను అనే పెద్ద మనిషి సిగ్గు ఎగ్గు లేకుండా సింహం సింగిల్గా వస్తుంది, లేదంటే నేను ఒక్కడనే మా పార్టీలో నేనే అంటే పొత్తులు పెట్టుకోకుండా నెగ్గాను అంటాడు. అలాంటిది మరి ఈరోజు ఎందుకు నువ్వు బీజేపీకి మద్దతు పలికావు? నీకు అంటే నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను మీకు మద్దతు తెలపనండి, నేను ఎవరికీ చెప్పను, ఎవరికీ మద్దతు ఇవ్వనని చెప్పాలి.
అంటే ఇంకా లిక్కర్ స్కామ్ లో తన మెడ చుట్టూ ఉచ్చు బిగుస్తుందనే నేపథ్యంలోనే ఇలాంటి సపోర్ట్ చేస్తున్నారని చెప్పచ్చు అంటారా?
ఖచ్చితంగా అది ఒకటి. రెండోది, షర్మిల అంటున్నారు కదా, నీకు అసలు బుద్ధి ఉందా సిగ్గుందా, నువ్వు సుదర్శన్ రెడ్డికి ఎందుకు సపోర్ట్ చేయవు అని అడిగింది ఆవిడ. ఇక్కడ డబుల్ ప్లే ఎందుకు చేస్తున్నాడు అని సందేహం మీకు ఎందుకు వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఇప్పుడు ఇండి కూటమి పిలవగానే వాళ్ళు ఫోన్ చేసి అడిగారు సుదర్శన్ రెడ్డికి సపోర్ట్ చేయమని. అప్పుడు ఈయన నేను సపోర్ట్ చేయను అని చెప్పి వదిలేయకుండా, నేను ఆల్రెడీ nda కి సపోర్ట్ ఇస్తానన్నాను, ఈసారికి నన్ను వదిలేయండి, నేను మీకు తర్వాత సపోర్ట్ చేస్తాను, మీతోటే ఉంటాను అని చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇది ఎంతవరకు సబబు? మరోపక్క షర్మిల ఏమంటున్నారు, నువ్వు అసలు ఎట్లా నువ్వు బీజేపీకి సపోర్ట్ చేస్తావు, నువ్వు ఇది కూటమిలో జనసేన తెలుగుదేశం ఉంది కదా, మరి నీకు బుద్ధి లేదా, సుదర్శన్ రెడ్డికి నువ్వు ఎందుకు చేయవు? ఒకటి తెలుగువాడు, రెండు సేమ్ కమ్యూనిటీ, మన సామాజిక వర్గానికి చెందినవాడు కదా, నువ్వు చెయ్యాలి కదా అని. అంటే తెలుగువాడైతే చెయ్యాలనుందా నెంబర్ 1. ఇప్పుడు ఇక్కడ తెలుగా తమిళ కాదు కదండి, ఇప్పుడు కూటమి అభ్యర్థిగా ఎవరు వచ్చారు, కూటమి అభ్యర్థిగా వాళ్ళు రాధాకృష్ణన్ని పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు రాధాకృష్ణన్కే సపోర్ట్ చేస్తారు. రేవంత్ రెడ్డి వచ్చి తెలుగువాడిగా మీరు సపోర్ట్ చేయాలంటే వీళ్ళ తర్వాత కదా పెట్టుకున్నారు అభ్యర్థిని, ఒకటి. రెండోది తెలుగువాడైనా కూడా ఎందుకు చేస్తారు, వాళ్ళు ఆల్రెడీ కూటమిలో ఉన్నారు, కూటమిలో ఉన్నప్పుడు వాళ్ళు కూటమి అభ్యర్థికే సపోర్ట్ చేసుకుంటారా, తెలుగువాడని బయటకు వచ్చి చేస్తారా? అర్థం ఉండాలి కదా. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఎంత స్వార్థపరుడు అనేది ఈసారి మళ్ళీ వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి అర్థమవుతుంది. వాళ్ళు గింజుకుని చచ్చిపోతున్నారట, ఏంటిది ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు, ఏం చేయాలి జగన్మోహన్ రెడ్డిని, ఇంత స్వార్థమా, కనీసం అంటే రాజకీయాల్లో అసలు ఒక విలువలు లేదు, ఇప్పుడు నేను ఈ పార్టీకి అధ్యక్షుడిని, నేను ఇలా కాదు చేయాల్సింది అని ఒక అవగాహన లేదా జగన్మోహన్ రెడ్డికి అనేది వాళ్ళు ఆలోచిస్తున్న అంశం. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాజకీయ నాయకుడు కాదని మనం మొదటి నుంచి చెప్తున్నామండి. పచ్చి అవకాశవాది అంటాం చూడండి, ఇంకా ఆ పదాలు కూడా సరిపోవు.
అండ్ ఇంకొకటి మేడం, పులివెందులో చూసుకుంటే కనుక వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోట అని చెప్పొచ్చు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కానివ్వండి, అందరు వదిలేసి జగన్మోహన్ రెడ్డిని ఏకాకిగా చేశారని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి, అసలు ఆయన ఎటువైపు ఉన్న మనిషి అని చెప్పొచ్చు అంటారు?
ఆయన తన వైపే ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి ఎవరిని ప్రేమిస్తాడు? తన్ని తనే ప్రేమించుకుంటాడు. జగన్మోహన్ రెడ్డికి ఎవరు నచ్చుతారు? జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డే నచ్చుతాడు. అంటే మనం ఇంతకుముందు చెప్పినట్టుగా స్వార్థం మూర్తిభవించిన ఒక వ్యక్తి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నేనుతో మొదలుపెట్టి నేనుతో ఎండ్ అవుతాడు ఆయన. అంటే నాకు, నేను, ఈ రెండు పదాలే ఆయనకు తెలుసు. మన, మనకి అనే పదాలు ఆయన నోటి నుంచి రావు. రాలేదు కాబట్టే చెల్లెలకి ఆస్తి ఇవ్వకుండా బయటికి పంపించేశాడు. రాలేదు కాబట్టి ఆ సరస్వతి పవర్ ప్రాజెక్టుకి సంబంధించి దానికోసం కోర్టు మెట్లెక్కి ఆ తల్లి ఏదైతే ట్రాన్స్ఫర్ చేసిందో చెల్లికి అవి వెనక్కి తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. కాబట్టి పులివెందుల ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి స్వార్థాన్ని గుర్తించారు కాబట్టి వాళ్ళు మొన్న జెడ్పీటీసీ ఎన్నికల్లో కనీసం డిపాజిట్ కూడా ఇవ్వలేదు.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏ ఎండకా గొడుగు పడతాడండి. తనకి ఎలాగ మంచిది అనుకుంటాడో, తను చేసిన కుట్రలకి తను బలవకుండా ఉండాలంటే ఏ రకంగా పావులు కదపాలో తెలుసు అతనికి. అందుకనే సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా ఆయన రాధాకృష్ణన్కి వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థికి ఆయన కూటమి తరఫున సపోర్ట్ చేస్తున్నాడు. కాబట్టి ఇంకా మీరు ఇంతకంటే జగన్మోహన్ రెడ్డి గురించి ఎంత మాట్లాడినా తక్కువే, వేస్ట్ కూడా. అది
అండ్ ఇంకొకటి మేడం, అంటే ఓటమి పాలైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో అడుగు పెట్టబోతున్నారు. అలాంటిది రేపు రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగానే నివాళులు అర్పించబోతున్నారు. సో ఏమంటారు దీని గురించి?
పులివెందుల వెళ్తాడంటారా, ఇడుపులపాయ వెళ్తాడా మనకు తెలియదు. ఇడుపులపాయ అయితే వెళ్తాడు, మరి పులివెందుల వెళ్ళి ఏం చేస్తాడు ఈయన అనేది చూడాలి మనం. పులివెందుల్లో మరి గర్జిస్తాడా, లేదు పులివెందులకు వెళ్ళి కూర్చుని నిద్రపోతాడా అక్కడ, లేదా అక్కడ ఊరికే మొహం చూపించేసి ఇడుపులపాయకి వెళ్ళిపోతాడా, మనకేం అర్థం కావట్లేదు. ఏది ఏమైనా ఇప్పుడు పులి గర్జించలేదు కదా, పులి గాండ్రించలేదు, పులిలా గాండ్రిస్తాడా పిల్లిలా తోక ముడుచుకుని ఇడుపులపాయకి వెళ్ళిపోతాడా అనేది మనం వేచి చూడాలి.
మేడం.
ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ విలువలు లేవు, రాజకీయ నీతి లేదు.
మేడం.
ఇప్పుడు చాణక్య నీతి వేరు, ఈ జగన్మోహన్ రెడ్డి నీతి వేరు. జగన్మోహన్ రెడ్డి తనకు అవసరానికి ఏదైనా చేయగలడు, ఏ గోడైనా దూకగలడు అనేది మనకు అర్థమవుతుందండి. కాబట్టి ఇవాళ వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిని సమర్థించడంలో ఆయన nda కి సపోర్ట్ చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి దిగజారుడు రాజకీయాలకి ఇది ఒక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఇంతకు మించి ఇంకేం లేదు.
ఓకే మేడం, నమస్తే.